Hello everyone, welcome back to Vijaya home and vlogs. ఈరోజైతే కుండీల్లో ఉన్న పసుపు హార్వెస్ట్ చేస్తున్నానండి. దాంతోపాటు కుండీల్లో ఉన్న మొక్కలన్నీ కూడా కొంచెం మార్చుతున్నాను. శీతాకాలం కదా, బాగా మొక్కలన్నీ కూడా పాడైపోయి పువ్వులు అవి రావట్లేదు. అందుకని కొంచెం చేంజ్ చేస్తున్నాను. దాంతోపాటు ఇంట్లో మనం షాంపూ చేసుకుంటాం కదా, షాంపూలో ఈ మందారాకు అనేది బాగా పనిచేస్తుందండి. జుట్టు అంతా కూడా బాగా ఫ్రీజీ ఫ్రీజీగా అయిపోయి గట్టిగా మొద్దుగా అయిపోయినట్టు అనిపిస్తుంది. శీతాకాలం అంతా కొంచెం అలాగే ఉంటుంది కదా, అంటూ ఉంటారు కదా కాకి రూపు మనుషులకి, మనుషుల రూపు కాకి వస్తుందని. ఫేసే కాదండి, మామూలుగా జుట్టు కూడా అలాగే తయారవుతుందనమాట. దాని జుట్టు ఏమో చక్కగా షైనీగా ఉంటుంది, మనదేమో గడ్డిలాగా బరక మారిపోయినట్టు అనిపిస్తుంది. ఇక అందుకని ఈరోజు షాంపూ కోసం అని చెప్పి ఈ మందారాకుల పేస్ట్ అయితే తీస్తున్నాను. పేస్ట్ కాదులేండి, కొన్ని లేతగా ఉన్న మందారాకులు అయితే కోసి తీసుకున్నాను. వాటిని కొంచెం కడిగేసాను, మట్టి అది ఉంటుంది కదా, కడిగేసిన తర్వాత కొంచెం నీళ్ళలో వేసి ఇలాగ చేత్తో బాగా రఫ్ చేయాలి. ఇలా చేస్తుంటే మనకు ఒక జిగురులాగా వస్తుంది కదా, అది జెల్ టైప్లో మనకి అలోవెరా జెల్ ఉంటుంది కదండి, ఆ టైప్లో వస్తుంది. మిక్సీకి వేస్తే పేస్ట్ అయిపోతుంది కానీ ఇలా జెల్ రాదు. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని ఏంటంటే ఫిల్టర్ చేస్తున్నాను. మనకి కావాల్సినంత జెల్ అయితే వచ్చేస్తుంది. నేను ఇక్కడైతే ఒక 15 ఆకుల వరకు తీసుకున్నాను. ఇది నాకైతే 2 సార్లకు వస్తుందండి. ఇంకా స్మూత్గా ఉండాలి హెయిర్ అనుకుంటే మనం గంజి వార్చుతాం కదా, ఆ గంజి చల్లారిన తర్వాత దాంట్లో వేసి ఈ నీళ్ళ బదులు అనమాట. దాంతోపాటుగా ఈ మందారాకులను బాగా రఫ్ చేస్తే జెల్ వచ్చేస్తుందండి. అదేంటంటే హెయిర్కి ఇంకా స్మూత్గా ఉంటుంది. కాకపోతే నాకు ప్రస్తుతానికి నేనేం గంజి వార్చట్లేదు కాబట్టి నార్మల్ వాటర్ వేసి చేసుకున్నాను. ఇలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తలస్నానం చేయడానికి ఎంత కావాలో అంత పక్కకు తీసేసుకుని దాంట్లో మనం రెగ్యులర్గా వాడే ఏ షాంపూ అయినా సరే పర్వాలేదు, ఆ షాంపూని కూడా వేసేసి కలిపేసి పెట్టుకోవడమేనండి. ఇది మామూలుగా మనకి నార్మల్గా షాంపూ ఎలా వాడతామో అలా వాడేయడమే. మిగిలింది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అది ఒక 1 వీక్ వరకు ఉంటుంది. నెక్స్ట్ టైం వాడినప్పుడు మళ్ళీ దాన్ని వాడుకోవచ్చు అనమాట షాంపూ కలిపి. తలస్నానం చేసిన తర్వాత జుట్టు అయితే కొంచెం తేడా తెలుస్తుందండి, స్మూత్గా అనిపిస్తుంది. ఇలా రెగ్యులర్గా చేస్తుంటే జుట్టు ఊడడం తగ్గుతుంది, కొంచెం స్మూత్గా షైనీగా కూడా అవుతుంది. అందుకే మళ్ళీ స్టార్ట్ చేశాను. అన్నీ తెలుసు కానీ కొన్ని కొన్ని ఏంటంటే మనం చేయమంతే. ఇక స్నానం చేసి వచ్చిన తర్వాత పూజ కూడా అయిపోయింది. ఈరోజైతే బయట మొక్కలు మార్చుదాం అనుకున్నాను కదా, ఇంటి ముందు పెట్టిన చిన్న మినీ గార్డెన్ని కొంచెం మార్చేద్దాం అనుకుంటున్నాను. ఇది చూసారా, చామంతి పూలు బాగా వచ్చాయి కదండి. లాస్ట్ వీడియోలో మీకు చూపించాను ఇంతకుముందు కదా. ఈ చిన్న కుండీలో వచ్చిన పువ్వులు అనమాట ఇవి. ఇవి నేను కొయ్యకుండా తులసం దగ్గర కృష్ణుడి విగ్రహం దగ్గర అలా పెట్టేసి ఉంచాను, కృష్ణుడి దగ్గర చూడడానికి బాగుందని. అవన్నీ కూడా చెట్టును కొన్ని వాడిపోయినా కూడా వాడినవి అసలు వంగిపోలేదండి. ఏంటంటే ప్లాస్టిక్ పువ్వుల్లాగా డ్రై అయిపోయి అలా ఉండిపోయినాయి. కొన్నేమో బాగున్నాయి, అవి ఒకటి కట్ చేయాలి ఈరోజు. వాటితో పాటు ఏంటంటే మనకి బ్రహ్మకమలం ఉంది కదా, అదంతా కూడా కుండీ అంతా పాడైపోతుంది మొక్క ఎదిగే కొద్దీ. ఇది లాస్ట్ టైము ఫ్లవరింగ్ వచ్చింది కదండి. ఫ్లవర్స్ వచ్చిన తర్వాత ఎందుకో తెలీదు మరి ఏమైందో కానీ బాగా మొక్కంతా కూడా పాడైపోయింది. ఒకటే కొమ్మ బాగుందండి, మిగిలినంతా కూడా డ్రై అయిపోయినట్టు, ఆకులన్నీ ఎండిపోయినట్టుగా అనిపిస్తుంది. దీనికి మట్టి అది సరిగ్గా లేదేమో, ఇవన్నీ మార్చుదామని చెప్పి నర్సరీకి వెళ్ళి 2 కుండీలు అయితే తీసుకొచ్చాము. నేను షార్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేశాను, బోల్డ్ అని చామంతి కలర్స్ కలర్స్ బాగున్నాయని. అక్కడ 2 కుండీలు అయితే తీసుకున్నామండి. ఈరోజు అన్నీ కూడా షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. ప్లాస్టిక్ ఏంటంటే ఇంతకు ముందున్నంత గట్టిగా ఉండట్లేదు, చాలా ఫాస్ట్గా విరిగిపోతున్నాయి. ఎప్పుడో ఒక 3-4 సంవత్సరాలు ముందు తీసుకున్న ప్లాస్టిక్ కుండీలేమో ఇప్పుడు బాగున్నాయి. రీసెంట్గా తీసుకున్న కుండీలేమో ఎండకి విరిగిపోతున్నాయండి. ఇంకా అందుకే వేస్ట్లే అని చెప్పి ఇంకా మామూలుగా సిమెంట్ కుండీలు ఉంటాయి కదా, అవి కూడా దాదాపుగా దానికి దీనికి అంత రేట్ ఏమి డిఫరెన్స్ ఏం లేదండి. సిమెంట్ కుండీలు వచ్చి 100 రూపీస్ తీసుకున్నారు ఒకటి. మనకి ప్లాస్టిక్ కూడా 60-70 రూపీస్ ఉంది. అవి తీసుకుంటే మనకి ఎన్ని సంవత్సరాలైనా పాడవు కాబట్టి అవి తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఇంటి ముందు స్పైడర్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, మొన్న వర్షాల టైంలో పురుగులు అవి వచ్చాయి కదండి. అవేంటంటే గొంగళి పురుగులాగా వచ్చి తినేసాయి అనమాట కొన్ని. అవన్నీ కొంచెం పాడైపోయిన ఆకులన్నీ కూడా కట్ చేసేసి వాటిని మళ్ళీ అక్కడ తుడిచేసి పెట్టుకున్నాను. ఇంకా అది బ్రహ్మకమలం ఒకటి మార్చాలి. ఇది మీకు గుర్తుందా, ఇంట్లో పెట్టి బుద్ధుడి విగ్రహం దగ్గర పువ్వులు వేసేదాన్ని కదా, చిన్న మట్టి కుండ, దాంట్లో అయితే ఈ ప్లాంట్ నాటానండి. అది వాటర్ కారిపోతుంది అందుకని ఇక కుండీలు అయితే తీసుకున్నాను అన్నాను కదా, ఇవన్నమాట. పల్చగా ఏం లేవండి, చక్కగా మందంగా వచ్చాయి. కలర్ కూడా వేసేస్తున్నాయి, రెడ్ కలరు. ఇంకా నేను ఇప్పుడు బ్రహ్మకమలం నాటడానికైతే లాస్ట్ టైము మట్టి కూడా తీసుకొచ్చాము, అది కూడా సంచిలో ఉందన్నమాట. అది వేసి దాంట్లో ఏంటంటే నా దగ్గర కొన్ని ఉన్నాయి కదా, నీమ్ కేకు, మస్టర్డ్ కేకు ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వేసుకుంటున్నాను. కాస్త ఎప్సమ్ సాల్ట్ ఒకటి, కొంచెమేమో ఎరువు టైప్ ఉంటుంది కదండి, అదనమాట. ఇవన్నీ కూడా నేను మీషోలో తీసుకున్నాను. ఎవరికైనా కావాలంటే ఫ్లిప్కార్ట్లో కూడా ఉన్నాయి, ట్యాగ్ చేస్తాను చూడండి. అవన్నీ కూడా వేసుకున్నాను. ఇవేంటంటే మొక్కకి ఎలాంటి హాని రాకుండా, అంటే తెగుళ్ళు అవి రాకుండా చూసుకుంటుంది వేర్ల దగ్గర. బోన్ మీల్ ఒకటి, ఇవన్నీ కూడా వేసుకున్నాను అనమాట. దాంతోపాటు కొన్ని పొటాషియం బాల్స్ వేసాను. అలాగే ఫ్లవరింగ్ రావడం కోసం అని చెప్పి కొన్ని డిఏపి బాల్స్ ఉంటాయి కదా, అవి ఒకటి, వర్మీ కంపోస్ట్ ఇవన్నీ వేసి కలుపుతున్నాను. ఇవేంటంటే కుండీకి సగం వరకు వేసిన తర్వాత మట్టి ఈ పైన వేస్తున్నానండి. అంటే వేర్లు తాకేటట్టు ఉంటాయి కదా, ఆ వేర్లు కొంచెం బలం వస్తుందని చెప్పి అక్కడ వేసి మొత్తం కూడా చేత్తో చక్కగా కలిపేసుకున్నాను. ఆ మట్టి అంతా కూడాని కలిపేసిన తర్వాత మొక్క అయితే నాటేసుకుంటున్నాను. ఇవి వేసినా కూడా మనం వాటర్ వెంటనే ఇవ్వచ్చండి, పర్వాలేదు. ఎందుకంటే నేను ఇక్కడ వేసిన మట్టి కూడా బాగా డ్రైగా ఉంది కదా, వెంటనే అయితే వాటర్ ఇచ్చాను. ఒకవేళ మట్టి ఏమన్నా తడి తడిగా ఉందనుకోండి, వెంటనే వాటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
కనీసం 1, 2 నెలలకు ఒకసారైనా మొక్కల మీద కొంచెం కేర్ తీసుకుని ఇలాగ మార్చుతూ ఉన్నామనుకోండి, అవి చక్కగా బావుంటాయి. అసలు ఈ మధ్య అయితే నేను సరిగ్గా పట్టించుకోలేదు. దాదాపుగా లాస్ట్ టైం ఒకసారి చేసినప్పుడు మీకు చూపించాను. అదే చేయడం అండి. మళ్ళీ వాటి జోలికైతే వెళ్ళలేదు. అందుకే కొంచెం మొక్కలన్నీ కూడా ఇలాగ పాడైపోయినట్టు అయిపోయినాయి. అందులో శీతాకాలం గాలి కూడా బాగోదు కాబట్టి ఇంకంతా కూడా తెగుళ్ళులాగా, బూజు తెగుళ్ళలాగా ఇలా అయిపోయి డ్రై అయిపోయినట్టు అనిపిస్తున్నాయి. ఎంత వాటర్ ఇచ్చినా కూడా అవి బాలేదండి. ఇంక అందుకని ఈరోజు ఏదో ఒకటి చేయాలని చెప్పి అన్నీ కూడా స్టార్ట్ చేశాననమాట. మీకేమన్నా యూజ్ అవుతుందేమో ఈ వీడియో అని మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను మీషో నుంచి తీసుకున్న ప్రొడక్ట్స్ ఉన్నాయని చూపించాను కదా! మస్టర్డ్ కేక్, నీమ్ కేక్ అవి మీకు బయట కూడా దొరుకుతాయండి. అవి వేస్తే మాత్రం మొక్కలు బాగున్నాయి. ఎవరికైనా వీలుగా ఉంటే నర్సరీలో కూడా అమ్ముతారు. కావాలంటే తెచ్చుకోండి. మనకు అంత రేట్ కూడా ఎక్కువేమి ఉండదు. చాలా తక్కువలోనే వస్తాయి. ఇక తర్వాత పసుపు కూడా హార్వెస్ట్ చేస్తానని చెప్పాను కదా! ఆ పసుపు కుండీ కూడా తవ్వుతున్నానండి. నేను ఎప్పుడు తీసానంటే లాస్ట్ ఇయర్ కూడా ఇది మీకు హార్వెస్ట్ చేసినప్పుడు చూపించాను కదా! పసుపు అయితే చాలా వచ్చింది. నేను ఇంట్లోనే పసుపు కూడా తయారు చేసుకున్నాను. మీకు ఆ వీడియో కూడా షేర్ చేశాను. మళ్ళీ ఈరోజు పసుపు తవ్వుతుంటే భలే అనిపించింది. పైన కొంచెం మట్టి తీయంగానే దుంపలు చూడండి ఎలా కనిపిస్తున్నాయో. పసుపు మొక్క ఇంట్లో ఉంటే కూడా చాలా మంచిదంటండి. పసుపు చెట్టు ఇంట్లో పెంచుకుంటే ఆ ఇల్లు పచ్చగా ఉంటుందంట అంటారు. ఎవరికైనా వీలుంటే పెంచుకోండి. ఎందుకంటే మనకిప్పుడు జెప్టో వాటిలో కూడా దొరుకుతున్నాయి పచ్చి పసుపు దుంపలు. లేదంటే మనకి మార్కెట్‌లో కూడా అమ్ముతున్నారు. నేను రీసెంట్‌గా చూసిందేంటంటే పసుపు దుంపలతో పులుసు కూడా పెడతారంట. అంటే ఈ శీతాకాలం, వర్షాకాలం టైంలో వచ్చే ఏమన్నా ఈ జబ్బులు అవి ఉంటాయి కదా! కొన్ని డిసీజెస్ ఉంటాయి కదా! వాటికి మంచిదంట. నేను ఎప్పుడైతే చేయలేదు కానీ చూసానండి. మామూలుగా విన్నాను వీడియోలోనే. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలియదు కానీ ఇవైతే ఇక తవ్వుతున్నాను. ఈ పచ్చి పసుపు ఏంటంటే మనం పసుపైనా చేసుకోవచ్చు. లేదంటే మనం మొహానికి రాసుకోవడానికి వాటికి కూడా వాడుకోవచ్చండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో! చుట్టూ పిలకలు వచ్చేసాయి పసుపు. అసలు ఈ దుంపలను చూస్తుంటేనే ఎంత ముచ్చటేస్తుందో. అది కూడా మన చేత్తో మనం ఇంట్లో పండించుకుంటాం కదా! భలే అనిపిస్తుంది. బయట నుంచి కొని తెచ్చిన దానికి ఇంత ఆనందం రాదండి. ఇది కొంచెం వచ్చినా కూడా హ్యాపీగా ఉంటుంది. దీంట్లోనే నేనేంటంటే కొన్ని మామిడి అల్లం తెలుసా మీకు? మామిడి అల్లం ఉంటుందండి. అదేంటంటే కొంచెం మామిడికాయ ఫ్లేవర్‌లో ఉంటుంది. అల్లం 2 మిక్స్ అయినట్టు ఉంటుందనమాట. చట్నీ చేసుకోవడానికి, నిలవ పచ్చడి చేయడానికి బావుంటుంది. మా అమ్మ అయితే బాగా చేస్తారు ఆ పచ్చడి. అవైతే కొన్ని దుంపలు నేను పెడితే లాస్ట్ ఇయర్ కూడా కొద్దిగా వచ్చింది. ఒకసారి పచ్చడి చేయడానికి వచ్చిందనమాట. ఇంక ఈ సంవత్సరం కూడా నాటాను. అది కూడా ఏమన్నా వచ్చిందేమో అని చూస్తే అవి కూడా ఎక్కువేం రాలేదండి. 2 దుంపలు వచ్చాయి. ఏంటంటే కింద నేల మీద వేస్తే ఎక్కువగా వస్తాయి. ఇగోండి ఇదే మామిడల్లం అనమాట. ఇవైతే చెట్లు మొన్న ఎండిపోయినాయి, కట్ చేస్తాను. ఈ దుంపలు మాత్రం అడుగున ఉండిపోయినవి. ఇంకా మళ్ళీ అవి తీయకపోతే మొలకలు వచ్చేస్తాయేమోనని ఇంకా తీసానమాట. చట్నీ మాత్రం చాలా బాగుంటుందండి. సొంతిల్లుండి నేల మీద కింద వేసుకుంటే మాత్రం భలే వస్తుంది ఆ దుంపలు. కుండీలో కదా, ఇదేంటంటే కొన్ని రోజులకి మట్టంతా బిగుసుకుపోతుంది కదా!
అందుకని కొంచెం తక్కువగానే వస్తాయి. ఇవి ఇంకా తయారవుతాయి అనుకుంటా. వీటికి వేర్లాగా ఎక్కువ ఉన్నాయి. అవి కొంచెం ఎరిస్తే ఆ దుంప అనేది లోపల కనిపిస్తుందండి. కాకపోతే నేను ముందు తీసానేమో అనిపించింది నాకు. లోపలంతా కూడా మట్టి గట్టిగా అట్టకట్టేసినట్టు అయిపోయింది. ఇంకా అందుకని కుండీని కొంచెం కదిల్చి ఇలా అనేసరికి ఇవన్నీ వేర్లే ఉన్నాయి మొత్తం కూడా. నాకు తెలిసి వేర్లన్నీ కూడా దుంపలు అవుతాయేమో, నేను కాస్త త్వరగా తవ్వేసానేమో అని నాకు డౌట్ వచ్చింది. ఎందుకంటే లాస్ట్ టైం నేను జూన్ నెలలో జూలై నెలలో తవ్వానండి. ఈసారి మళ్ళీ డిసెంబర్లో తీస్తాను కదా, నేను దానికి ఎక్కువ టైం ఇవ్వలేదనుకుంటా. కొంచెం ఫిబ్రవరి మార్చి వరకు ఉంచుంటే కొంచెం దుంపలు వచ్చేవేమో అనిపించింది. కంగారక్క తవ్వేశాను. నేను తీరా చూసిన తర్వాత దుంపలు అయితే ఎక్కువ రాలేదు. ఈ వేర్లు అయితే ఉండిపోయినాయి. అవి కొంచెం ఏంటంటే వాటర్ వాటర్గా ఉన్నాయండి. వాటిని కొంచెం చిరిపితే లోపల దుంపల్లాగా కనిపిస్తున్నాయి. అవి ఇంకొంచెం తయారవుతాయేమో, అనవసరంగా తీసానేమో అనిపించింది. అంటే చాలా వీడియోస్లో హార్వెస్ట్ చేసేస్తున్నారు పసుపుని. ఇంకా ఇదే సీజన్ ఏమో అని నేనైతే తీసేసాను. కాకపోతే మొత్తం కూడా బెడిసి కొట్టిందనమాట. కాకపోతే ఇక్కడ చెట్లవి నేను కట్ చేసేయలేదు కదా, ఇంకా దుంప కూడా వేర్లు ఉన్నాయి కదా, అవి నాటేసుకుంటే మళ్ళీ వచ్చేస్తాయిలే అని చెప్పి ఇంకా వచ్చిన దుంపలన్నీ ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని మిగిలినవి మళ్ళీ నాటేద్దాంలే అనుకుంటున్నాను. వేర్లు చూసారా దాంట్లో ఎంతెంత ఉన్నాయో, పెద్ద పెద్ద వేర్లు ఉన్నాయండి. నాకు తెలిసి నేల మీద వేస్తే అవన్నీ కూడా దుంపలు అవుతాయేమో అనిపించింది. అనవసరంగా కంగారు పడి తవ్వేసానేమో అనుకున్నాను. చూసారా దుంపలు అయితే చాలా తక్కువ వచ్చాయి. అవి ఇవి కలిపి ఒక పావు కిలో ఉంటాయేమో. లాస్ట్ టైం అయితే దగ్గర దగ్గర హాఫ్ కిలో పైన, కిలోకి తక్కువ, అంటే దగ్గర దగ్గర ముప్పావు కిలో దాకా వచ్చాయి. పసుపు కూడా మనకి బాగానే అయింది. వీడియో చూసిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఈ వేర్లన్నీ చూస్తుంటే కొంచెం బాధ అనిపించిందండి. ఎందుకంటే చూడండి విరవంగానే లోపల పసుపు కలర్ కనిపిస్తుంది. నాకు తెలిసి అవన్నీ కూడా దుంపలు అవుతాయి. నేనే కంగారు పడి ముందే తవ్వేసినట్టున్నాను. ఇంక సర్లే ఏదైతే అదయిందని చెప్పి ఇంకా ఆ వేర్లతో కలిపేస్తే మళ్ళీ ఆ కుండీలో మట్టిలో అయితే వేసేసానండి. ఆ మట్టి కూడా ఈసారి ఏంటంటే గట్టిగా అవ్వకుండా కొంచెం జాగ్రత్తగా వేద్దామని చెప్పి కుండీలో సపరేట్గా పెట్టాను. ఆ వేర్లకు కూడా చిన్న చిన్న దుంపల్లాగా ఉంటే అవైతే తీసేసానులేండి. ఇంకా తీసేసి మళ్ళీ దీన్ని ఆ కొమ్మలు ఉన్నాయి కదా మొక్కలు, అవి నాటేద్దామని అనుకుంటున్నాను. దీంట్లో ఈ పెద్దవి ఏంటంటే మామిడల్లము, ఆ మిగిలిన కిందవన్నీ కూడా మామూలు పసుపు దుంపలండి. చక్కగా ఇది పాలల్లో అరగదీసి మొహానికి రాసుకుంటే కూడా చాలా స్మూత్గా షైన్గా ఉంటుంది ఫేస్ అంతా కూడాని. ఇంకా ఈ కొంచెమే ఉన్నాయి కాబట్టి అలాంటివి ఏమైనా ట్రై చేసుకోవచ్చు, లేదంటే వీటిని మళ్ళీ నాటేసుకోవచ్చు. నేనైతే ఈ చెట్లకి వేర్లు ఉన్నాయి కదా బాగానే, వీటిని నాటేద్దాం అనుకుంటున్నాను. ఈసారి డిసెంబర్లో తవ్వాం కదండి, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ డిసెంబర్ జనవరి వరకు కూడా వీటిని తవ్వకూడదు, అలాగే ఉంచేద్దామని అయితే ఈసారి డిసైడ్ అయ్యాను. ఖచ్చితంగా 1 ఇయర్ పాటు అలా ఉంచేసేయాలి. అందరూ హార్వెస్ట్ అయిపోయి మొక్కంతా ఎండిపోయిన తర్వాత తీస్తే పసుపు బాగా వస్తుందంట. నేనేంటంటే ఇక్కడ మొక్క మొత్తం ఎండకుండానే పసుపు తీస్తాను కదా, అందుకే ఎక్కువ రాలేదేమో. ఇంకా వేర్లు అవి ఉన్నాయి కదండి, అవి కూడా దాంట్లో వేస్తాను. ఒకవేళ అవి ఏమైనా దుంపలు మళ్ళీ వస్తాయి అనిపిస్తే మట్టిలో అవే వస్తాయిలే ఇంకా పైన చెట్లున్నాయి కదా! అవి పెట్టేస్తే అవి వస్తాయిలే అని ఇంకైతే పెట్టేసుకున్నాను. ఈ కుండీలో ఏం చేశానంటే అడుగు నుంచి మట్టంతా గట్టిగా అయిపోయి ఆ వాటర్‌ది ఎళ్ళడానికి వాటికి ఓపెన్స్ ఉండట్లేదండి. అందుకని ఎండిపోయిన ఆకులు, కొమ్మలు అవి ఉన్నాయి. వాటిని వేసేసి వాటి పైనుంచి మట్టి వేశాననమాట. అవేంటంటే వాటర్‌ని కొంచెం కిందకి వదిలేయడానికి, మనం నీళ్ళు వేసినప్పుడు కుండీలో అలా ఉండిపోకుండా కిందకి వెళ్ళిపోవడానికి హెల్ప్ అవుతాయి. నిలవ ఉండకుండా అనమాట నీళ్ళు. ఇంక మట్టంతా మార్చి వేసి, ఈ పసుపు మొక్కలైతే మళ్ళీ వేర్లతో ఉన్నాయి కాబట్టి పెట్టేశాను. కొన్నేమో మామిడల్లం దుంపలు వేరు దుంపుంది కదా! అది కూడా పెట్టేశానండి. ఈరోజు చేసిన హార్వెస్ట్ అయితే ఇది. కొంచెం హ్యాపీ, కొంచెం బాధ అనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.